కావలి తెలుగుదేశంలో మొదటి నుంచి ఉన్న ఆర్యవైశ్య నేతలకు ప్రాధాన్యత ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ కావలి నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షుడు కోట రమేష్ కోరారు. ఆయన మాట్లాడుతూ మొదటి నుంచి ఉన్న ఆర్యవైశ్య నేతలు వైసీపీ నేతల అక్రమాలను ఎదుర్కొని పోరాడారని, అలాంటి వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని గుర్తు చేశారు. ఎన్నికలు పదిహేను రోజుల్లో ఉన్న సమయంలో కొంతమంది వైసీపీ నుంచి చేరుతున్నారని, వారు గతంలో తెలుగుదేశంలో ఉన్న ఆర్యవైశ్య నేతలను ఇబ్బందులకు గురి చేసిన విషయము అందరికీ తెలిసిందేనని పేర్కొన్నారు. కానీ ప్రస్తుతం వారు వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరుతున్నారని, అలాంటి వారికన్నా గతంలో ఇబ్బందులు ఎదుర్కొన్న టీడీపీ నేతలకే తొలి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ విషయమై తెలుగుదేశం నేతలు గతంలో వైసీపీ పోరాడిన ఆర్యవైశ్య నేతలకు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా కోట రమేష్ పేర్కొన్నారు.
ఇప్పుడు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, గతంలో టీడీపీ కోసం పోరాడిన వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలని. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ రేపొద్దున ఇబ్బంది పడితే వాళ్ళు ఏదో మనస్పర్ధలు, వాళ్ళ అనుమానాలు, సందేహాలు ఉన్నాయి, అవన్నీ విడనాడాలి. ఎందుకంటే మీరు వాటిని పరిష్కరించాలి. కాబట్టి పాత వాళ్ళ ప్రాధాన్యత ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, గత ఐదేళ్ల నుంచి వైసీపీ అక్రమాలపై పోరాటం చేసిన పాత ఆర్యవైశ్య నాయకులు, టీడీపీ నాయకులకి తప్పకుండా ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకో ఎలక్షన్ పదిహేను రోజులు ఉండగా చాలామంది వైసీపీలో నుంచి టీడీపీ చేరుతున్నారు. చేరడం మాకు చాలా మంచిదే. కానీ ఇక్కడ కొంత ఇబ్బంది పరిస్థితి ఏంటంటే, రేపు మళ్ళీ పార్టీ గెలిచిన తర్వాత ఎవరికి ప్రాధాన్యత ఇస్తారు అనేది కొంతమంది ఆర్యవైశ్య నేతల్లో అపోహలు ఉన్నాయి. వాళ్ళు రాత్రి కొంతమంది అతను మాట్లాడారు కూడా, వాళ్ళ అనుమానాలు, అపోహలు, సందేహాలు, కొంత ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఐదేళ్ల నుంచి వైసీపీ పోరాటంలో స్ట్రైక్లు, బందులు, పోలీస్ కేసులు, ఇంకా రోడ్డు పైన బైఠాయించాము, ఇలాంటి ఎన్నో పోరాటాలు చేశాం. కాబట్టి ఈ ఐదేళ్ల నుంచి పోరాటం చేసిన వాళ్ళకి ఖచ్చితంగా గుర్తించి పార్టీలో ప్రాధాన్యత ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు మనం నేను చెప్పేది అంటే ముఖ్యంగా కావ్య కృష్ణారెడ్డిని గెలిపించుకోవాలి. అప్పుడు మనకి తప్పకుండా ఆయనతో మాట్లాడి మన సమస్య చెప్పుకుంటే బాగుంటుంది నేను అనుకున్నాను. అయితే వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, ముందు మనం ఆయనతో మాట్లాడాలంటున్నారు.